నమస్కారం మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు అంటే నాకెందుకో చాలా అభిమానం ఆయన ఆ మనిషి అంటే. అయితే ఎందుకు అభిమానం అంటే నేను చెప్తా వినండి. ఈయనకి హెలికాప్టర్లో సోకు అనేది బాగా పడిపోయింది మనిషికి. హెలికాప్టర్ ఉంటేనే ఏదైనా పోతా అన్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి హెలికాప్టర్ని ఎవరైనా వినియోగించుకుంటున్నారంటే అది ఓన్లీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మాత్రమే. 2-3 కిలోమీటర్లకే సారు హెలికాప్టర్ వేసుకొని పోయి కేక్ల కటింగ్ చేస్తాడు. అంటే ఖమ్మం వరద బాధితులు నీటి ప్రవాహంలో కొట్టుకొని చనిపోతూ ఉంటే అక్కడ పంపించడానికి ఏ ఒక్క హెలికాప్టర్ లేదు. ఎన్డీఆర్ఎఫ్, మన ఆర్మీ వాళ్ళది, ఎయిర్ ఫోర్స్ వాళ్ళది ఒక్కటి కూడా అన్ని గిరాకీలతోటి బాగా బిజీగా ఉన్నాయి, ఒక్క హెలికాప్టర్ కూడా రాలే అనుకుంటూ వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు పలుమార్లు చెప్పారు. అయితే ఇక్కడ వినండి, 26 కిలోమీటర్లకే వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు హెలికాప్టర్ వేసుకొని ఒక సినిమా షూటింగ్ స్టార్ట్ అయితే అంటే దాన్ని ఓపెనింగ్ చేయడానికి, రిబ్బన్ కట్ చేయడానికి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు హెలికాప్టర్ వేసుకొని పోవడం జరిగింది. ఎన్ని కిలోమీటర్లకు? ఓన్లీ 26 కిలోమీటర్లకు. చూడండి, ఈ ఖమ్మంలో వరద వస్తున్నప్పుడు ఈ హెలికాప్టర్ వేసుకొని మంత్రులు కానీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ ఫ్లడ్స్లో ప్రజలు కొట్టుకొని పోతుంటే అక్కడికి వీళ్ళు వెళ్ళలే, అక్కడికి వెళ్ళలే వీళ్ళు. ఇంకోటి, పాశమైలారంలో బ్లాస్ట్ అయ్యి చాలామంది కార్మికులు చనిపోతే, 40కి పైగా కార్మికులు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోతే 26 గంటల వరకు అక్కడికి చేరుకోలేదు. ఎవరు? వెంకటరెడ్డి కోమటిరెడ్డి కావచ్చు, మంత్రివర్గం కావచ్చు. ఎస్ఎల్బిసి టనల్ కూలికిపోయి 2 రోజుల తర్వాత ఆ ఎస్ఎల్బిసి టనల్ దగ్గర పోయి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి పాత్ర ఎంత బాగా వ్యవహరించిండంటే, అక్కడ పోయి మంచిగా ఇక్కడ చేపలకి ఇట్లా ఏమైనా దొరికితే పక్కనే ఉంది కదా శ్రీశైల వాగు, అందులో ఇట్లా బొచ్చెలు రవ్వలు ఏమైనా దొరికితే పట్టుకోరండి, ఏపుకొని తిందాం అనుకుంటూ వేపుడు వేయించుకొని మరి మంచిగా తినొచ్చిండు వెంకటరెడ్డి కోమటిరెడ్డి. మరి ఇక్కడ ఎస్ఎల్బిసి కూలింది కదా, మరి ఏ విధంగా నెక్స్ట్ చర్యలు తీసుకోబోతున్నారంటే వాటర్ కమ్స్ నీళ్లు, నీళ్లు కమ్స్ వాటర్ అనుకుంటూ వచ్చిరాని ఇంగ్లీష్ని హిందీ తెలుగు మొత్తం కలిపి వదిలిపెట్టిండు. ఇంకోటి, ఇక్కడ ఏం జరిగినా కూడా 26 గంటల వరకు 24 గంటల వరకు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ఈ ప్రమాదాల చోట ఎక్కడ కూడా హెలికాప్టర్ వేసుకొని రాలే. జస్ట్ సినిమా ఏదైతే షార్ట్ ఫిలిం ఓపెనింగ్కి 26 కిలోమీటర్లకు మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు హెలికాప్టర్ వేసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇప్పుడే వచ్చిన వార్త ఇది, మీరు చూసుకోవచ్చు మిత్రులారా. Schedule of Shri Venkatareddy Komatireddy honourable minister for roads and buildings and cinematography will be accompanying with Shri Anumula Revanth Reddy garu, honourable chief minister, government of Telangana in Rangareddy Suryapet district is as follows అనుకుంటూ వచ్చింది. ప్రోగ్రామింగ్ టైమింగ్ చూడండి ఇక 1:50 PMకి by road for residents to Begumpet airport, 2:05కి బేగంపేట to airport, 2:15కి Begumpet airport to Ramoji Film City, Hayath Nagar, Rangareddy district. 2:30 to 3:30 inaugural shot of film project Srimad Bhagavatam part 1 of Shri Akshay Sagar Chopra Sagar Pictures Entertainment and Ramoji Film City. ఈ యొక్క షార్ట్ ఫిలింని సార్ గారు ఇనాగ్రేట్ చేయడానికి 26 కిలోమీటర్ల డిస్టెన్స్ల బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి రామోజీ ఫిలిం సిటీకి సార్ గారు జస్ట్ హెలికాప్టర్ వేసుకుని పోతూ ఉన్నాడు. చిన్న చిన్న వాటికి అంటే చాలా ప్రమాదాలు జరిగినాయి. ఆడ హెలికాప్టర్ వేసుకొని ఇప్పుడు వేసుకొని పోయి ఉంటే ఎవరు కూడా మాట్లాడకపోయేటోళ్ళు. అంటే ప్రజల యొక్క సొమ్ముని దుబారా చేస్తూ ఉన్నారు, ప్రజల యొక్క ఆ యొక్క డబ్బుని వృధా చేస్తూ ఉన్నారు. సరే, ఆ సినిమా షూటింగ్లో మరి మన వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారికి ఏమైనా పాత్ర ఉందా అని వెతుకుతూ ఉంటే ఒక పాత్రలో వీడియో దొరికింది. అది ఒకటి మీకు చూపెట్టడానికి ప్రయత్నం చేస్తా. వెంకటేష్ దీన్ని కొంచెం ఫోకస్ చేసుకో. కటౌట్ మాత్రం వెంకటరెడ్డి కోమటిరెడ్డి లాగానే ఉంది మొత్తం, యాజ్ టీజ్గా వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి యొక్క కటౌటే యాజ్ టీజ్. కాకపోతే ఇక్కడ ఎందుకో ఈ పట్టీలు ఎక్కువ పడుతున్నాయి కానీ ఏదో కట్టుకున్నాడు మనడు మంచిగా black scarf, black belt, black చస్మా, కాళ్ళకు మంచి వైట్ షూ వేసిండు, కింద నుంచి మొత్తం వైట్ వైట్ ఒక ఎంటికల స్కార్ఫ్ తప్ప డిట్టు గుద్దినట్టు వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారికి ఎక్కడైనా ప్రచారం చేసే కాడ ఒక నియోజకవర్గంలో టైం సరిపోకపోతే ఈ మనిషి అడ్రస్ కూడా నేను చెప్తా. మహారాష్ట్రలో ఫేమస్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకోవాలి. ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తూ ఉంటాడు, రీల్ చేస్తూ ఉంటాడు. మరి ఎత్తుకుతూ ఉంటే వెంకటరెడ్డి కోమటిరెడ్డి లాగానే ఉన్నాడు. మరి ఎప్పుడు మనకు తెలియకుండా ఎప్పుడు డ్యాన్స్ చేసిండు అబ్బా అని నేను చూస్తూ ఉన్నా. ఎంత ఘోరము, ఎంత ఘోరము. ప్రజలు చనిపోతూ ఉంటే, వరదలు కొట్టుకోబోతూ ఉంటే ఒక్కటి కూడా హెలికాప్టర్ ఇయ్యండి మొర్రో అనుకుంటే ప్రజలు ఏడుస్తూ ఉంటే, హెలికాప్టర్లు అన్నీ కిరాయిలకు పోయినాయి, ఒక్కటి కూడా అవైలబుల్లో లేవు అనుకుంటూ ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే దగ్గర దగ్గర 500 పైగా ఆ యొక్క ఖమ్మం ఫ్లడ్స్లో మనుషులు చనిపోయిన పరిస్థితి, అందరి ఇళ్ళు మునిగిన పరిస్థితి. కానీ బర్త్డేల కోసము ఫిలిం షూటింగ్ల ఓపెనింగ్ ఇనాగ్రేషన్ చేయడానికి ఈయన 26 కిలోమీటర్లు 2-2 కిలోమీటర్లకు హెలికాప్టర్లు వేసుకుని పోయి ఈ విధంగా ఇనాగ్రేషన్ పెట్టుకునే ప్రోగ్రాం, ప్రజల యొక్క పైసల్ని ఈ విధంగా దుబారా చేస్తూ ఉన్నారు వీళ్ళు.